మాతృదేవోభవ. ననుగన్న తల్లి మృక్కెదా నిను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్, నిను నన్ను మరువకుండగా నను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నేను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. మూగవాణ్ణి సైతం మహాకవిని చేసిన పరదేవత ప్రత్యక్ష కటాక్షం కోసం ఎదురుచూస్తూ ఉన్న భక్తి టీవీ ప్రేక్షక మహాశయులందరికీ muka panchashathi కావ్యంలో ఆర్యా శతకానికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో నాలుగో భాగానికి స్వాగతం పలుకుతున్నాం. స్మయమానముఖం కాంచీమయమానం కమపి దేవతాభేదం దయమానం వీక్ష్య ముఖుర్వయమానందామృతాంబుధౌ మగ్నాః. ఈ ఛందస్సు చాలా విశేషమైందండి. దీన్ని ఆర్యా ఛందస్సు అంటారు. ఇది ఇంచుమించుగా తెలుగులో కందపద్యం. ఇంచుమించు ఏం లేదు, 99% కందపద్యమే. తేడా ఏమిటంటే తెలుగు పద్యాల్లో యతి ప్రాస ఉంటాయి, సంస్కృతంలో ఇది యతి ప్రాస లేని మహారణ్యం అది. అందుకనే యతులు ప్రాసలు ఉండవు, అవి తీసేయండి. ఇంకొకటి ముఖ్యమైనది, 2, 4 పాదాల చివరిలో గురువు ఉంటుంది ఖచ్చితంగా కందపద్యంలో. అంటే ఆ చివర గగ అనే గణం కానీ సగణం కానీ రావాలి. ఛందస్సు తెలుసున్న వాళ్ళకి తెలిసిన విషయమే. భజస నలగగ అనే గణాలే కందపద్యంలో వాడాలి. సగణం చివర గురువు ఉంటుంది, గగ అంటే గురువు ఉండదు కాబట్టి ఖచ్చితంగా 2, 4 పాదాల చివరిలో సగణం కానీ గగ కానీ వాడి తీరాలి. అయితే సంస్కృతంలో ఈ ఆర్యావృత్తంలో అక్కడ తేడా ఏమిటంటే ఆ గణం ఉండకుండా దాని బదులుగా ఒక గురువు గారు ఒక లఘువు గారు ఉంటుంది. అంటే ఇంక మిగిలిందంతా కందపద్యం. అయితే నాకు కొంచెం ఈ శైలి చూశాక ఒక అనుమానం ఏమిటంటే, స్వార్థం అంటే స్వార్థం అనుకుంటే తప్పులేదు, తెలుగువాడిగా నాకు ఆ స్వార్థం ఉంటుంది. మూకకవి తెలుగువాడేమో అని ఒక అనుమానం ఉంది నాకు. ఎందుకంటే యతిప్రాసలు ముమ్మరంగా వాడాడు, యతి కాదు ప్రాస కూడా వాడాడు. మరి సాధారణంగా సంస్కృత కవులు ఎవరు ఆ ప్రాస గురించి అసలు తాపత్రయపడరు. ఈయన ఇంచుమించు చాలా శ్లోకాల్లో యతిప్రాసలు కూడా వాడాడు. బహుశా యతిప్రాసలతో కూడినటువంటి ఆంధ్ర కవిత్వం వినడమో చూడడమో ఏదో జరగడం అంటే ఆ ప్రభావం ఉండడం అలా చేసేయడమో అని కొంచెం అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఏ ప్రాంతం వాడు అనడం కంటే మనకి మధురమైన కవిత్వం ముఖ్యం. విషయం కోసం ఒక్క మాట చెప్పా. ఇది ఇంచుమించుగా కందపద్యమే. అందుకని దాన్ని చదివే విధానం కూడా శుభ్రంగా అప్పిచ్చువాడు వైద్యుడు పద్ధతిలో చదివేసుకోవచ్చు.
స్మయమానముఖం కాంచీమయమానం కమపి దేవతాభేదం దయమానం వీక్ష్య ముహుర్వయమానందామృతాంబుధౌ మగ్నాః. ఈ ప్రయోగాల్లో విశేషం అండి, అర్థం అలాంటి పెడదాం. స్మయమానం కాంచీమయమానం దయమానం అన్నప్పుడు ఈ మానం వచ్చింది కదా. నాలుగోసారి వయమానం అంటే అది వయమానం కాదు, వయం ఆనందామృత అక్కడ కలిపాడు. అలాగా అవధానాలు చేసేవాళ్ళకి, చమత్కార కవిత్వం చెప్పేవాళ్ళకి, బంధ కవిత్వాలు చెప్పేవాళ్ళకి ఈ muka panchashathi పాఠ్యగ్రంథం అంతే. వయమానం కాదు, వయం ఆనంద కలిపితే వయమానం. అంటే ఎక్కడైనా వయం అయం లాంటివి దత్తపదులుగా ఇస్తే వయమానందామృత, మానం అనేది ఇచ్చిన వయమానం అని కలపచ్చు. దత్తపదులు మేము చేసే మాయలన్నీ ఇవేగా. ఒక్కసారి చదివేవాడు కూడా అర్థం వినగానే ఓహో అది దయమానమా అయమానమా, ఆ పైన స్మయమానం, ఇదేమో వయమానం కాదా, వయం ఆనంద కలిపితే వయమానం బాగుంది అనిపిస్తుంది. ఇవి ముందు పైన ఆకర్షించే విషయాలు ఇవి. ఇక లోపల సరే రత్నం దానికే ఉంది. ఆ రత్నం ముందు లోపలికి వెళ్ళాలి అంటే పైన సముద్ర తీరం కూడా లోపలికి వెళ్ళాలని అనిపించేంత ఆకర్షణీయంగా ఉండాలి. బతుక మురుక్కాలవలో ఉంటే ఎవడెడతాడు? అంచేత ఎప్పుడూ అర్ధగత మాధుర్యం ఎంత ముఖ్యమో శబ్దగత మాధుర్యం అంత ముఖ్యం. అందుకే బమ్మెరపోతన కవిత్వం జనంలోకి పాకినట్టుగా మరొకరిది పాకలేదు. ఈ శబ్దగత మాధుర్యమే ఆయన్ని అలా నిలబెట్టింది. అలాగని అర్థమేం తక్కువ చేయలేదు. స్మయమానముఖం ఆశ్చర్యకరమైనటువంటి ముఖంట ఇది. ఖచ్చితంగా కామాక్షిదేవి, లలితాదేవి, బాలా త్రిపుర సుందరీదేవి ఆ చిత్రపటం ఎదురుగా పెట్టుకుని ఒక పావు గంట చూస్తే అర్థం. ఆశ్చర్యం కలిగించే ముఖం. ఎంత అందం, ఎంత అందం, ఎంత అందం. అసలు ఆ అందాన్ని చూశాక లోకంలో అందం ఎక్కడైనా చూడాలని అనిపిస్తుందా? అక్కడేమో మనం చూడం, ఓ పువ్వు ఎట్టి బయటకు వచ్చేస్తాం. లోకంలో అందాలన్నీ చూసి చెవిలో పూలు పెట్టుకుంటాం. చెవిలో నువ్వు కూర్చుని చూడవయ్యా బాబు, నిన్ను చూడడం కోసం నేనున్నానని అమ్మవారంటే మనకి అమ్మవారి నుంచి ఏదైనా ఫలం కావాలి, బే ఆనందం అక్కర్లా. ఏ పువ్వు పెట్టాలి, ఏ రోజు పెట్టాలి, శుక్రవారం తలంటుకోవాలా వద్దా, ఈ పనికి మాలిన సందేహాలు ఎంతసేపు. అసలు ఆ ముఖాన్ని చూడండి, మరో ముఖాన్ని చూడబుద్ధి అవుతుందేమో చూసి చెబుతున్నా. మొన్న కంచి కామాక్షి వెళ్ళి అక్కడ వాళ్ళు ఒక చిత్రపటం ఇచ్చారు, ఇక అంతే నా పూజా మందిరంలో అదే. ఇంక ఎంత ఆనందంగా ఉంటుందో, ఇంకో గంట ఎక్కువ కూర్చుందాం అనిపిస్తుంది అక్కడ. ఎలాగో ఒక గంట చేస్తాం సంధ్యావందనం, ఇతరత్ర ఏవో ఉంటాయి కదా, స్తోత్రాలు పారాయణలు ఉండే ఉంటాయి కదా. నాకు కావ్యాలు ఇష్టం, కావ్యం తర్వాత కావ్యం చదువుతూనే ఉంటాను. అలాగే రోజు 5 కావ్యాలు చదవాల్సిందే పూజలో కూడా. ఒక్క 4 పద్యాలు అవుతాయి, 5 పద్యాలు అవుతున్నాయి, అలాగే కావ్యాలను చదువుతున్నాను నేను.
ఒక్కొక్క కావ్యం అంతా చేస్తే 5 నిమిషాలు పడుతుంది, 5-10 నిమిషాలు. కృష్ణకర్ణామృతం, పాలుకురికి సోమన్న బసవ పురాణం, ఆదిభట్ల వారి సూర్యనారాయణ శతకం, ఓ శతకం చదవాలి ఖచ్చితంగా. అలాగే ఇగో muka panchashathi, శంకరాచార్యుల వారు భగవద్గీతకు రాసిన వ్యాఖ్యానం 11వ అధ్యాయంలోకి వచ్చారు. అప్పుడే 1వ అధ్యాయంతో మొదలు పెడితే ఇంత చేసి నేను కేటాయిస్తున్నది రోజుకు 5 నిమిషాలు మీకోసం చెబుతున్నా. రోజుకు 5 పేజీలు పెట్టుకోండి, 5 నిమిషాలు పోనీ పక్కన పెట్టేయండి. మీరు 2 నెలలు అయ్యేసరికి చూడండి, అందులో సగం పైన అయిపోతుంది. అబ్బో సగం చదివేసి, ఎలాగో సగం చదివాక మనకు కొంత ఆసక్తి కలుగుతుంది, వదిలిపెట్టిన అప్పుడు కొన్ని పనులు మానేసి చదువుతాం. అదే కావాలి. ముందు ఆ సాహిత్యం పట్ల ఆసక్తి గమనించుకుంటే పెంచుకుంటే తర్వాత ఆధ్యాత్మికతలో అది మరి మీరు 1000 పడకల నవల చదవండి, అంతా ఆధ్యాత్మికతే. మరి అలాగని మంచి ఉత్కంఠ బ్రహ్మాండంగా అసలు ప్రపంచంలో ఎన్ని రకాల స్త్రీ పురుష సంబంధాలు ఎన్ని రకాలుగా ఉంటాయో అన్నీ అందులో చూపించాడు ఆయన. అమిత సంస్కారవంతంగా చూపించాడు విశ్వనాథ్ వారి లక్షణం అది. ఇతరులు కూడా స్త్రీ పురుష సంబంధాలు చూపించారు, విచ్చలవిడిగా చేసి సమాజాన్ని జడగొట్టి పారేశారు. అందుకే వారి శ్మశాన సాహిత్యం అన్నారు. ఇది సజీవమైన వసంత సాహిత్యం విశ్వనాథది. అందున 1000 పడగలు. అంటే నువ్వు ఎలా బతికినా చివరికైనా బాగుపడరా అని చెప్పడం ఇది భారతీయ సాహిత్యం. అలా మనం పారాయణంలో కూడా ఆ చూడడం చూడడం అనుభూతి చెందడం. ఆ శ్లోకం చదువుతూ అర్థమైన కాకపోయినా ఓసారి అమ్మవారికి చూడండి, ప్రతి పాదానికి ఓసారి, ఏం పర్వాలా, మెండ పెట్టదు, అది వ్యాయామం. స్మయమాన ముఖం అంటే అర్థం ఆశ్చర్యకరమైన ఆనందదాయకమైన. కాంచీం అయమానం, మళ్ళీ కాంచీ లేకుండా ఉండదుగా. కాంచీం అయమానం, ఆవిడ ఎక్కడి మనం పిలిచినా, మన ఇంట్లోకి మనం పిలిచినా సరే నేను కంచి వెళ్ళిపోతాను, అంత ప్రేమ అండి ఆ కంచి అంటే ఆవిడకి. అంటే ఆవిడకి అంత ఇష్టం. అంటే అక్కడ మహాతపస్సులు ప్రదేశించి తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి నేను అక్కడికి వెళ్ళిపోతాను. ఇది ఆడపిల్ల చిన్నపిల్లల్ని మనం ఏదైనా పనుండి బయటకు మా ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నట్టు ఆవిడ వస్తే మనం కంచి వెళ్ళిపోతాను, కంచి వెళ్ళిపోతాను, నన్ను అక్కడ దింపేయండి, మీ మనసులో నేను ఉండలేకపోతున్నాను, కాసేపు ఉండనిస్తారు, మీరు ఏదో మాట్లాడతారు. కంచిలో అయితే నేను ఒక్కతినే ఉంటాను సుఖంగా. మా ఏకామరనాథుడు ఉంటాడు పక్కనే, గొడవలు, ఆయన ఏకామరమే, మళ్ళీ ద్వేకామరం కాదు. అందుకని కాంచీ అయ్యమానం, అమ్మా నిన్ను నేను ఆశ్చర్యపడి చూసే లోపుగానే జారిపోయి కంచి వెళ్ళిపోయి అంటే అర్థం ఆవిడ ఎక్కడికి వెళ్ళదు, మన మనసు జారిపోయింది. కాంచీ అయమానం కమపి దేవతాభేదం, ఇది కవిత్వం అండి. ఇవన్నీ ఎంత వర్ణనో ఇది కవిత్వం. కమపి దేవతాభేదం కాచన విహరతి కరుణ కంచన కాంచీ తిలకం, ఇవి మమ్మల్ని పరవశించేలా చేస్తాయి. ఒకానొక ఒకానొక ఆ ఒకానొక అంటే ఏమో అంతే. కమపి దేవతాభేదం, అదేదో దేవత ఒక భేదం. ఇదివరకు ఎక్కడ ఇటువంటి దేవతను నేను చూడలా. కంచి కామాక్ష స్వరూపం వేరు, అదేదో ఒక వినూత్నమైన స్వరూపంతో అక్కడ ఆవిర్భవించింది. ఆవిడ వెళ్ళిపోతుంది అక్కడికి, నా మనస్సులో ఉండలేదు. అందుకని మనమే పరిగెట్టాలి.
దయమానం వీక్ష, ఎంత దయగలిగింది ఆవిడ మన మీద. ఆవిడను చూస్తేట ముహుర్ముహుహు, మళ్ళీ మళ్ళీ మాటి మాటికి ముహుర్ముహుర్లుఠదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్. ముహుర్ముహు అంటే మాటి మాటికి అమ్మవారిని చూస్తూ ఉంటే మాటి మాటికి మనం వయం, మనం వయం అంటే మేము అని అర్థం. ఆనందామృతాంబుధౌ మగ్నాక, ఆనందం అనే అమృత అంబుధి, అమృత సాగరంలో మగ్నం అయిపోతుంది. అంచేత ఇంట్లో ఉన్న పూజ మందిరంలో ఉన్న అమ్మవారిని చూడడమే మనకి ఎక్కువ కాలక్షేపంగా ఉండాలి. ఈ దసరా 10 రోజులు కనీసం అందుకోసం పెట్టారు. ఎందుకంటే ప్రతిరోజు చేయొచ్చు, చేయమంటే చేయరు, ఏవో పనులు వస్తామని చేయడం కూడా వీలు కాదు. ఈ పండగలు మనకి 9 రోజులు గణపతి నవరాత్రులు, 10 రోజులు దసరా నవరాత్రులు, కార్తీక మాసం అంతా మొత్తం నెల రోజులు శివుడు, మార్గశిర మాసం అంతా విష్ణువు, తర్వాత ధనుర్మాసం, ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే రోజు ఒక అరగంట చేస్తున్నావా, ఈ ప్రత్యేక ఉత్సవాల్లో 10 రోజులు చేయి. ఈ చెయ్యగా చెయ్యగా చేయగా ఆసక్తి పెరిగి ఇక 10 రోజులే చేయడు, మిగిలిన 355 రోజులు చేస్తాడు. అలా పెరుగుతుంది. అది ఈ జన్మలో పెరగచ్చు, వచ్చే జన్మలో పెరగచ్చు, మనం చెప్పలేం, కానీ పెరుగుతుంది. ఎందుకంటే ఆ చూస్తున్న కొద్దీ ఆసక్తి పెరుగుతుంది. రెండోది, ఈ జీవితంలో దెబ్బలు తగులుతున్న కొద్దీ ఇది నిస్సారం, పనికిరాదనే విషయం అర్థమవుతుంది. ఈ బంధ ఎందుకంటే ఆ చూస్తున్న కొద్దీ ఆసక్తి పెరుగుతుంది. రెండోది, ఈ జీవితంలో దెబ్బలు తగులుతున్న కొద్దీ ఇది నిస్సారం, పనికిరాదనే విషయం అర్థమవుతుంది. ఈ బంధాలు నిలబడవు. కావాలంటే ఆవిడకే చూస్తూ ఉండండి మీరు, ఆనందామృతాంబుధిలో మగ్నం అవుతున్నామో లేదో. నాకు చూసి అనిపించే ఒక మాట చెప్పాను ఆవిడతోనే, నీవైప చూచుచుందును నీవన్నీయు చూచుకొమ్ము నిర్వాణ సఖి, నీవైప చూచుచుందును నీవన్నీయు చూచుకొమ్ము నిర్వాణ సఖి, ఏ వైపునెంత చూచిన ఈ విశ్వము నిన్ను మించి ఏమీ ఎదగున్, ఏ వైపు ఎంత చూచిన ఈ విశ్వము నిన్ను మించి ఏమీ ఎదగున్. నీ వైపే చూస్తానమ్మా, ఇంకోవైపు నాకు అవసరం లేదు. అసలు ఏముంది చూడడానికి, ఇంతకంటే గొప్పది, ఇంతకంటే ఆనందదాయకమైంది. ఓ రోజు కోపం, ఓ రోజు తాపం, ఓ రోజు శాంతం, ఓ రోజు పౌరుషం, ఓ రోజు విసుగు, ఓ రోజు నస. ఏ వ్యవహారమైన ఉద్యోగాలు చూసుకోండి, ఓ రోజు బాగుంటుంది, పోనీ సభలు సమావేశాలు కూడా ఓ రోజు సభ బ్రహ్మాండంగా జరిగింది అనిపిస్తుంది, ఓ రోజు ఏమిటో ఇలా చేసాం అని ఎవడో అనడమో మనం అనుకోవడం అంటే ఏమైంది, అదంతా అశాశ్వతం.
మనం ఏం చెప్పినా మాట్లాడంది, ఏం చేసినా మాట్లాడంది, ఎప్పుడూ నవ్వుతూ ఉండేది, ఎప్పుడూ మనల్ని నవ్వమని చెప్పేది, ఎప్పుడూ మనకు ఆనందాన్ని ఇచ్చేది అమ్మవారి విగ్రహం మాత్రమే. అందుకని నీ వైపు చూచుచుందును, ఏ నీవన్నీ చూసుకోము, ఇక మిగిలినవన్నీ ఏదో చేయాలి, అవన్నీ చూసుకుందాం, మేము అక్కడ పడతాం. ఇవన్నీ వాడు ఏం చేస్తున్నాడు, వీడు ఏం చేస్తున్నాడు, పిల్లలు ఎలా ఉన్నారో, ఇల్లు ఎలా ఉందో, బయట మన అవకాశాలు ఎలా ఉన్నాయో, ఎక్కడో ఏవో పెద్ద సభలు జరుగుతున్నాయంటే మనం పిలవలేదు ఇంతవరకు, ఫోన్ కొడదాం, వాడికి ఏమిటి కొట్టేది ఫోను, వాడికి అవసరం ఉంటే వాడు కొడతాడు. ఈ తాపత్రయాలు కవులకి పండితులకి ఉండకూడదు. కాస్త వారితోటి రిలేషన్స్ బాగుంటే మనల్ని పిలుస్తారు, ఇవన్నీ అనవసరం. అమ్మవారితో తప్ప ఎవరితో మనకి రిలేషన్ అవసరం లేదు. వాడికి అవసరమైన వాడు కాళ్ళు అట్టుకుని పిలుచుకుంటాడు మనకు. అందుకే నేను మిస్డ్ కాల్స్ ఎప్పుడూ ఆన్సర్ చేయను. నేను నాకేం పని, వారు నన్ను మిస్ చేయరు, నేను వారిని మిస్ అవ్వలేదు. వారికి అవసరం ఉంటే మళ్ళీ చేసుకుంటారు. ఎంత దగ్గర వాళ్ళైనా నాకు మిస్డ్ కాల్ ఇస్తేనే పలకను, అసలు చూడండి ఆ విషయాన్ని. నేను చచ్చినట్టు మళ్ళీ చేసుకోవాల్సింది. నీకు అవసరం ఉంటే చేసుకో, లేకపోతే మానే. నువ్వు మాట్లాడితే మాట్లాడతాను, నువ్వు మాట్లాడలేదని నాకు బాధ లేదు. ఎందుకంటే మనం అమ్మవారిని నమ్ముకున్నాం. అంతకంటే మిత్రుడు, అంతకంటే శత్రువు కూడా ఎవరు లేరు. తేల్చుకోవాల్సింది కూడా ఆవిడతో శత్రుత్వం. అందుకని అంతే, ఏమి ఇంతకంటే వచ్చేదే ఉంది. ఇది అవయం ఆనందామృతంబుధౌ మగ్నాక, ఆనందామృత సాగరంలో మునిగిపోయి ఉంటామమ్మా నేను చూస్తూ ఉంటే ఇంతకంటే ఏం కావాలన్నాడు. అంకురితస్తన కోరకమంకాలంకారమేకచూతపతేహి ఆలోకే మహి కోమలం ఆలోకే మహి కోమలం ఆగమ సంలాపసారయాధార్ధ్యం ఆగమ సంలాపసారయాధార్ధ్యం. అంకురితస్తనకోరకం అంకాలంకారం ఏకచౌతపతే. ఏకచూతపతి, ఏకాంబరనాథుడు కంచిలో ప్రసిద్ధమైన ఆలయం. ఇక్కడ దర్శించిన వారు ఆయన కూడా దర్శించుకుంటారు. మా ఆయన కూడా ఒకసారి చూడండి ఏమిటో విడిగా ఉన్నాడు పాపం, రాత్రి అన్నం కూడా తినడు అని ఆవిడ అక్కడికి పంపిస్తుంది అందరినీ ఏకాంబరనాథుడి దగ్గరికి. విచిత్రం అండి, మీరు ఇక్కడ ఈ ఆలయం దగ్గర ఎంత క్రిక్కిరిసిపోయి ఉంటారో అంత అక్కడంత మామూలుగా ఉంటారు జనం. అదంతే. ఆయన కూడా ఏమనుకుంటాడంటే ఆవిడ చూశారుగా చాలు, మీరు వెళ్ళండి, నన్ను చూడక్కర్లేదు అంటాడు ఆయన. పైగా ఏకాంబరనాథుడు సామాన్యమైందా? ఈ పంచభూతాత్మకమైన లింగాలలో ఆ భూలింగం అక్కడ ఉంది కంచిలో ఏకాంబరనాథుడు. జలలింగం జంబుకేశ్వరం, తేజోలింగం చిదంబరం, అరుణాచలం తేజోలింగం, వాయులింగం కాళహస్తి, ఆకాశలింగం చిదంబరం. ఇందులో 4 తమిళనాడులోనే ఉన్నాయి. మనం నోచుకున్న అదృష్టవంతులు. ఆ చిత్తూరు జిల్లా మనలోకి వచ్చింది కూడా కాళహస్తి మనకి దక్కింది, లేదా అది వారికి వెళ్ళేది. పంచారామాలు మన దగ్గర ఉన్నాయి కదా, అలాగే పంచభూతాత్మక లింగాలు వారి దగ్గర ఉన్నాయి, తప్పే ఉంది. అందులో ఇంకా ఒకటి మనకు వచ్చింది సంతోషం. ఈ మన వారు అనేది ఏముంది, అంతా ఒకటే. ఆ ఏకాంబరనాథుని ఇక్కడ కొంచెం సాహిత్యంలో వేరు ఏకచూతపతి, ఏక ఆమ్రనాథుడు. ఆమ్రం అంటే మామిడికే కదా, చూతం అంటే మామిడికే. ఏకచూతపతి అన్నాడు. అంటే నిజంగా మా కాకినాడలో ఒంటిమామిడి జంక్షన్ ఉంది, అదే ఏకాంబరనాథుడు ఉండే చోటు. ఒంటిమామిడి కూడా ఏకాంబరనాథుడే, మరి ఒంటి మామిడి.
అందుకని ఒంటిమామిడి జంక్షన్ అంటే ఏకామ్రనాథ ఆలయం ఉన్న చోటే ఏకామ్ర, అలాగే ఏకచూతపతి. ఆ ఏకచూతపతికి అంకాలంకారం, అమ్మవారిని ఇలా తొడ మీద కూర్చోబెట్టుకుంటాట. మన దేవతలు అంత శృంగారాన్ని, అంత పారవశ్యాన్ని, అంత దాంపత్యాన్ని మనకు ఆచరించి అందించి చూపించారు. మనం ఓహో దాన్ని మహాపాపంగా భావిస్తున్నాం. ఇక్కడ ఎవరైనా కాస్త ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తూ కాస్త ఏమైనా శృంగారం మాట్లాడితే అది ఏమిటండి ఆ మాటలు, అప్పుడు ఏం అంత అపచారం, పాపమా? పొద్దుకుతే చేసే పని ఇదే, మళ్ళీ ఓ కబురు చెప్పడం ఇక్కడ ఏమీ పాపం లేదు అందులో. దాన్ని సైతం ఆధ్యాత్మికమయంగా మార్చారు. ఓషో పుస్తకాలు చదివితే అర్థమవుతుంది, సంభోగం నుంచి సమాధికి అని. మనం దేన్నైనా పూర్తిగా అనుభవించే అసలు ఏది అంతా సగం సగమే. 5 నిమిషాలు కూర్చుని కాఫీ తాగడానికి తీరిక లేని వాళ్ళం మనం. అది కూడా పనులు చేసుకుంటూ తాగుతాం. ఇంకా మన జీవితం ఏం అర్థమవుతుంది, శృంగారం ఏం అర్థమవుతుంది? పరమేశ్వరుడికి అది అర్థమైంది కాబట్టే ఇంతకంటే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ చేసేది ఏమీ లేదని అమ్మవారిని వచ్చి ఇక్కడ కూర్చోమన్నాడు ఆయన. అంకాలంకారం, ఆయన అంకం మీద ఆయన తొడ మీద ఈవిడ అలంకారం అంట. అప్పుడు వెంటనే ఈవిడ పరిస్థితి ఏమిటి? అంకురిత స్తన కోరకం, వక్షస్థలం అనేటువంటి మొగ్గలు అంకురించినట్టుగా ఉందట, పులకించిపోయింది ఆవిడ శరీరం. నా భర్తకి నేనంటే ఎంత ప్రేమ. సంసారాలు బాగుండాలంటే ఈ స్పరిశ చాలా ముఖ్యం. భార్య పని మీద భార్య తిరుగుతుంది, భర్త పని మీద భర్త తిరుగుతూ ఉంటాడు ఇంట్లో. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓసారి ఇలా వెళ్ళిపోండి బొగ్గ మీద, సరదాగా ఉంటుంది. ఇప్పుడేమిటి అక్కర్లేదు, ఓసారి సరదా అంతే. వాళ్ళకు ఒకసారి ఈయన నన్ను మర్చిపోలేదు, గుర్తెట్టుకున్నాడు, ఇంకా ఏదో సరదా ఉంది, ఉండాలి. 70 ఏళ్ళ వయసులో కూడా ఈ సరదా ఉండాలి. పార్వతీ పరమేశ్వరుడు గురించి మనం అంతకంటే గొప్పవాళ్ళమా? అని లేనిపోని వైరాగ్యాలు నటించడం నిజంగా మనస్సులో లేదు ఇది. ఆ మాట మాట్లాడటమే తప్పు కింద భావించడం ఇక్కడ. అందుకే మనకి ఏ సుఖము దక్కకుండా పోయింది. అటు వైరాగ్యము దక్కలేదు, ఇటు శృంగారము దక్కల. మహాకవి భర్తృహరిని మించిన వాళ్ళం కాదు. లోకంలో మూడు అవసరం కాబట్టి ఆయన సుభాషిత శతకం రాశాడు, శృంగార శతకం రాశాడు, వైరాగ్య శతకం రాశాడు. చదువుకోండి. ఎంతసేపు సుభాషితాలు చెబుతా, శృంగారం కూడా అద్భుతంగా ఉంటుంది, వైరాగ్యం అంతకంటే బాగుంటుంది. అందుకోసం ఏం చేశాడు? సరిగ్గా దశలు, బాల్య దశ కోసం సుభాషితాలు రాశాడు 100. కొంచెం ఎదిగాక వయస్సులో అనుభవించమని శృంగార శతకం రాశాడు. తర్వాత 60 ఏళ్ళు దాటాక నువ్వు వైరాగ్యం పొందమని వైరాగ్య శతకం రాశాడు. నిజానికి భర్తృహరి సుభాషితాలు 300, ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యాలు 300 చాలు జీవితానికి. వేరే కావ్యాలు ఏవీ చదవకపోయినా ఈ 300 వాడు వరుసగా చదువుకుంటూ వాటిని ఆచరించుకుంటూ పెడితే సంపూర్ణ జీవితాన్ని అనుభవించడమే కాకుండా సాయుధ్యాన్ని పొందుతాడు. అందుకని నీతితో మొదలుపెట్టి శృంగారంతో మధ్యస్థం గావించి వైరాగ్యంతో ముగిస్తాడని. శ్రీసుర సింధు తీరమున సీత నగోపల సీమయందు పద్మాసనవర్తినై శివునుపస్థియునర్పగ యోగ విద్యతే భాసితమైన నా తనువుపై తమ మేనుల తీట తీర అత్రాసముగా కురంగములు రాపులు రాయుట ఎనడో గదా. సుభాషితాలు 300వ పద్యం ఇది, చిట్ట చివరి పద్యం చూసుకోండి.
గంగానదీ తీరంలో హిమాలయాల కొండ చర్యల దగ్గర గంగానదీ తీరంలో నేను అకుంఠితంగా పద్మాసనంలో కూర్చుని శివుణ్ణి మనస్సులో పెట్టుకుని నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని ధ్యానం చేస్తూ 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 స్వీయం పరాయి అనే బాధం లేకుండా బండరాయిగా మారిపోతే అక్కడ ఉండే లేళ్ళు వచ్చి ఇది నిజంగానే బండరాయి అనుకుని నా వీపుకి రాసుకుని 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 తమ తీట తీర్చుకునే కాలం ఎప్పుడు వస్తుందో కదా అని కలగన్నాడమ్మా ఈ దేశపు కవి భర్తృహరి, అనువాదకుడు ఏనుగు లక్ష్మణ కవి. ఆ రకంగా తన శృంగారంతో ఆయన్ని పరవశింపజేస్తుంది, ఆయన తన సరసంతో ఆవిడ్ని పరవశింపజేస్తున్నాడు. ఇది దంపతులు ఉండాల్సిన విధానం. ఆలోకేమహి, అటువంటి నిన్ను చూస్తున్నావమ్మా. ఆలోకేమహి కోమలం, ఎంత కోమలంగా ఉంది శరీరం. ఒక సరస్వతీదేవి శరీరం, లక్ష్మీదేవి శరీరం, పార్వతీదేవి శరీరం చూడండి ఎంత కోమలంగా ఉంటాయి. భూమండలంలో ఎవరి శరీరాలు అలా కనపడవు. ఈ ఉన్నా ఎంత ఉన్నారు లేకపోలేదు, ఆవిడకంటే తక్కువే కదా. అంచేత ఆ సౌందర్యాన్ని మనం చూసి ఆరాధించడం మాతృరూపంలో అలవాటు పడితే ఇక వీటి వెనకాల పడం. ఇక్కడ కలిగే ఆనందం అదే నిజానికి, అంతకంటే ఏం లేదు. అటువైపు చూస్తుంటే అందరూ భక్తులు అంటారు, దారిపోయే వాళ్ళకేసి చూస్తే గోమె కొట్టేస్తారు. వచ్చిన తేడా అదే ప్రపంచంతో. వీడు లోపల మనస్సులో ఏ భావాలున్నా అలా అమ్మవారికేసి చూస్తుంటే ఆయన అసలు అలా చూస్తూనే ఉంటాడని చెప్పి వాడు కొబ్బరికాయలు కొట్టేస్తారు. అదే అమ్మవారి భావంగా భావించి అందమైన వాళ్ళని ఎవరినైనా చూసామంటే కొంపలు అంటుకున్నట్టే. ఈ భేదబుద్ధి దాని గురించి కూడా తర్వాత చెబుతాడు. కానీ మహాయోగి అయిన వాడికి అన్నీ ఒకటే, ఈ తేడా ఏముండదు. అక్కడ ఎంత రసమయంగా ఉండదు, ఇక్కడ అంత రసమయం. వేరే భావాలు మనస్సులో ఏముండవు, సౌందర్య ఉపాసన తప్ప. అది అర్థం కాని ప్రపంచానికి అతను అర్థం కాడు. ఆలోకే మహి కోమలం ఆగమ సంలాప సార యాథార్థ్యం. ఎందుకు అంటే ఇంత కోమలమైన శరీరం, ఈ సారమంతా ఆగమ సంలాపసార యాథార్థ్యం. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, సకల ఆగమాల సందోహం, అన్ని శాస్త్రాలయుని ఒక కట్టగడిచిస్తే ఓ సందోహం అయితే, అదంతా ఓ సుక్తి, ఒక ఆలిచెప్పు అయితే, మౌక్తిక అందులోంచి తయారయ్యే ముత్యం అమ్మవారు. ఆ ముత్యం మనకు అందినప్పుడు ఈ చెప్పదేనికి పని లేక అంటే అమ్మవారి యొక్క పాదాలను అందుకోగలిగితే ఈ శాస్త్రాలన్నీ పక్కనెట్టి. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలక పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృధాకంఠక్షోభం వఘసి తరసా తర్కవచస పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీహి. శంకరాచార్య చెప్పారు. ఈ ఘటాకాశం, పటాకాశం, మృత్పిండం, కాచాస్మభ్రాంతి, రజ్జుసర్పభ్రాంతి ఎంతకాలం కొట్టుకుంటావు వీటితోటి? ఊరికే ఆ వాక్యం ఈ వాక్యం, దీనికో అర్థం, అభిధార్థమండి, లక్షణార్థమండి, శబ్దార్థమండి, నా తలకాయ అర్థం లేని వ్యవహారాలు ఈ శాస్త్రాలండి. మా చదివి చదివి విసుకొస్తాయి.
ఆ మొత్తం శాస్త్రాల యొక్క యథార్థ స్వరూపం ఏదైతే ఉందో అది యొక్క ఆగమ సంలాప సారం అమ్మవారు. ఆ యథార్థ స్వరూపమే సారంగా ఒక రూపం ధరించి నీ ముందుంటే మళ్ళీ ఈ పుస్తకాలన్నీ దేనికి? ఇది చదివామండి, అది చదవలు చాలు, చదివింది ఒకటి చాలు. ఆ మనం ఎంతవరకు అన్వయం చేసుకున్నాం, ఆచరించామన్నదే ముఖ్యం. ఆబ్ధే ఆధారాద్యంబుజేషు విచరంతీం బాధాకరీం భవాబ్ధేః ఆధారాద్యంబుజేషు విహరంతీం ఆధారీకృత కాంచీం బోధామృత వీచిమేవ విమృశామక, బోధామృత వీచిమేవ విమృశామక. కవులు పండితులు పద్యాలు రాసేవాళ్ళు గమనించండి, ప్రాస కూడా పాటించారు ఇక్కడ. ఆధారీకృత, బోధామృత, బాధాకరి, ఆధారాది ఎవరు పాటించమన్నారు? ఇందుకే నాకు అనుమానం తెలుగువాడేమో అని ఆ శైలి. బాధాకరీం భవాబ్ధేహి, ఈ జీవితం అనేటువంటి సాగరాన్ని మొత్తం తప్పింపజేసేది అమ్మవారి యొక్క స్మరణ. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా వాటి గురించి ఆలోచించకుండా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మానకుండా జపిస్తూ ఉంటే అవి ఆవిడ చూసుకుంటుంది. మనం చూసుకుంటే 5 ఏళ్ళైనా తెవను, ఆవిడ చూస్తే 5 నిమిషాలు పని. పైగా ఎక్కడుంటుంది ఆవిడ? ఎక్కడో లేదుట. ఆధారాద్యంబుజేషు విహరంతీం, ఆధారము మొదలైన పద్మాలలో, అంబుజం అంటే పద్మం, విహరంతీం మూలాధారే కిరళయ స్వాధిష్టానాంబుజగత మణిపూరాంతరుదిత అనాహతాబ్జనలయ విశుద్ధి చక్రనిలయ ఆజ్ఞాచక్ర అంతరాళస్థ, నీ శరీరంలో ఉన్నాయి ఇవన్నీ. ఈ 6 చక్రాల రూపంలో ఆవిడ తిరుగుతోంది, ఆవిడ సంచరిస్తుంది. ఒక్కొక్క చక్రం దాటుకుంటూ వెళ్ళడం అంటే ఒక్కొక్క బందీ, ఒక్కొక్క బంధనం ఛేదించుకుంటూ వెళ్ళడం. బ్రహ్మగ్రంథి విభేదిన్యే నమః, విష్ణుగ్రంథి విభేదిన్యే నమః, రుద్రగ్రంథి విభేదిన్యే నమః. ఈ గ్రంథులు విడిపోయినప్పుడే కదా ఆవిడ దర్శనం లభించేది. అంటే మనం పెంచుకున్న బంధాలన్నీ మనం తెంచుకోవాలి. ఏం చేస్తాం మరి? పెంచుకున్నావుగా. ఏదో పుట్టాం, ఎవరో తల్లి అన్నారు, తండ్రి అన్నారు, అక్కడి నుంచి అన్నదమ్ములు అన్నారు, ఆ తర్వాత ఎవరో 25 ఏళ్ళకు భార్యో భర్త అన్నారు, మళ్ళీ వాళ్ళ వల్ల మళ్ళీ కొంతమంది సంతానం. అంటే నువ్వు పుట్టినప్పుడు ఇవేం లేవుగా, అసలు పెళ్లి చూసుకోవాలన్న విషయం కూడా నీకేం తెలియదుగా, నీకు తల్లి ఉందని తండ్రి ఉంటాడని తెలియదుగా. ఇవన్నీ మనం పెంచుకున్నాం, మళ్ళీ నెమ్మదిగా తెంచుకోవడమే. అంచేత ఒక వయస్సు రాగానే క్రమంగా ఒక్కో బాధ్యత, ముందు పనులు, తర్వాత మాటలు, తర్వాత ఆలోచనలు వరుసగా తగ్గించుకుంటే మనోవాక్కాయ కర్మల చేత అమ్మవారి యొక్క పాదాలే చేరతాం. అది బాధాకరీం భవాబ్ధీం అంటే ఊరికి చదివితే వచ్చి ఈ శ్లోకం చదివితే ఆ సంసార బాధలన్నీ అలా పోవు. ఈ శ్లోకం అర్థమైతే పోతాయి, చదివితే ఏమీ పోవు, తుంపర్లు పోతాయి బయటికి. సంసార సాగరాన్ని బాధ పెట్టేది ఆవిడంటే తప్పింపు చేస్తుంది, ఇది అర్థమైతే పోతుంది. ఆధారాద్యంబుజేషు వరుసగా మూలాధార చక్రం నుంచి ఈ పద్మాల్లో విహరించేది ఆవిడే.
ఆధారీకృత కాంచీం, ఆవిడకేమో ఆ కంచీ నగరం మీద అంత ప్రేమ కానీ కంచి నగరాన్ని ఆధారం చేసుకుని ఉంది కదా. బోధామృత వీచిమేవ విమృశామక, అమృత బోధ కెరటం, బోధ జ్ఞానం అనేది ఒక అమృతమైతే దానికి సంబంధించిన వీచి కెరటమే అమృతం అన్నారు. అంటే అమ్మవారి యొక్క కటాక్షం మన మీద పడితే అంతకంటే వేరే జ్ఞానం ఏం అక్కల. అలా చూస్తున్నాడు, అందులోనే నిమగ్నం అయ్యాడు అంటే వాడు జ్ఞానే, ఇంక ప్రపంచం పట్టించుకోవట్లేదంటే అంతే. బోధామృత వీచిమేవ విమృశామహ, దాన్నే మనం విమర్శ చేద్దాం, దాన్నే మనం ఆనందాన్ని కైవల్యానంద కందంగా భావన చేద్దాం. ఇక నుంచి మన ఇంట్లో జరిగే అమ్మవారి యొక్క ఆరాధన ఏదో దసరా ఫలాల కోసం, పిల్లల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం, మన తగ్గని రోగాల కోసం వద్దు. ఈ రోగం తగ్గకపోవడమే మంచిది, పోతాం దీంతో శని వదిలిపోతుంది. ఇక ఇది తగ్గాలి, ఏదో చేయాలి. ఆ మంచంలో ఉన్నవాళ్ళు అదృష్టవంతులు, మొహమాటం లేకుండా చెప్తుంది. ఎందుకంటే వేరే పని ఏం చేయలేరు, పాపం లేదు పుణ్యం లేదు. నమశివాయ అనడానికి మంచం అడ్డురాదుగా. పోనీ నూరు ఆయాసం వచ్చేస్తుంది, మనస్సుకు ఆయాసం లేదుగా. అబ్బే ఇది తగ్గితే ఇంకేదో దున్నేద్దాం, ఇంకో 100 కోట్లు నొక్కేద్దాం, అందుకంటే మనకు ఆలోచన లేదు ఇక్కడ. అంటే మంచంలో ఉన్నా శంకించవలసిన అవసరం లేదు. అక్కడ మనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది, కదలకుండా భగవన్నామస్మరణ చేసే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు, చేయడమే. అంతగా అంకితం అయిపోయినప్పుడే ఇది అర్థమవుతుంది.